వైసీపీ బోర్డు ఉండగా నేను కంప్లైంట్ పెట్టాను. పిటిషన్ ఎంక్వైరీ జరిగింది. 1,71,00,000 రూపాయలు అవకతవకలు జరిగింది చెప్పి ఆయన రిపోర్ట్ అవ్వడం కూడా జరిగింది. అది ఆ రోజే మీ ప్రెస్ ముందుకు కూడా తీసుకురావడం కూడా జరిగింది కొంతమంది వ్యక్తి ప్రెస్ మీడియా ద్వారా. దాన్ని ఎంక్వైరీ అయిందండి దాని మీద ఆల్రెడీ. దాని మీద ఇప్పుడు మళ్ళీ దాంట్లో రాశాడు ఎంక్వైరీ ఆఫీసర్, దీని మీద ఇంకా 51 or 52 enquiry జరగాలి, పూర్తి స్థాయిలో ఇంకా లోతుకి ఎంక్వైరీ చేయాలని చెప్పి ఆ రోజే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా చేయడం జరిగింది. బట్ ఏంటంటే మొన్న ఎలక్షన్లో కూడా అవకతవకలు జరిగినాయండి. ఎలక్షన్లో 80 లక్షల రూపాయలు ఎలక్షన్ ఫండ్ కింద తీసి పక్కన పెడితే ఆ ఎలక్షన్ ఫండ్ అంతా కూడా అవకతవకలు చేసి మొత్తం 80 లక్షల రూపాయలు లాగేద్దాం ట్రై చేస్తే చైర్మన్ చల్లా శంకర్ గారు ఎలక్షన్ ఆఫీసర్ కానీ సీఓ కానీ చాలా గట్టిగా చెప్పి వార్నింగ్ ఇచ్చి 25 లక్షల రూపాయలు వెనక్కి రిఫండ్ వచ్చేలా చేశారండి. లేదా 80 లక్షల రూపాయలు ఆ చేసే విధానంలోకి వస్తారు. ఆ వచ్చిన నాటి నుంచి ఏమైతే మా కస్టమర్ దేవుళ్ళు మాకు మా మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించారో వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా చైర్మన్ చల్లా శంకర్ గారి ఆదేశాల మేరకు ఆయన ఇచ్చిన